Kusumahara Kusumahara. ఇప్పుడు నా 12వ టాపిక్ ఏమిటంటే భక్తి నిరోధం 3 పార్ట్లో ఏం చెప్పాడంటే, ఇంకా శ్రీకృష్ణుడు పాండవ దూతగా హస్తినాపురం వచ్చినప్పుడు దుర్యోధనుడు అతని ఘనస్వాగతం ఇవ్వడానికి ఏర్పాట్లు చేశాడు. అనేక రకాలైన భోజ్య పదార్థాలు చేయించాడు. ఇటువంటి పదార్థాలు ఎక్కడ తినలేదని శ్రీకృష్ణుడు అనుకోవాలని తన ఉద్దేశం. సో శ్రీకృష్ణుడికి పదార్థాల ఆకలి లేదు, అతనికి ప్రేమాకలిగా ఉంది. ఆ ప్రేమాకలిగా ఉండాడు కాబట్టే దుర్యోధన ఆహ్వానాన్ని కాదని విదురుని ఇంటికి వెళ్ళాడు. చూడండి, అక్కడ విదురుడు ఏనాడు కూడా కౌరవుల యొక్క తిండి తినలేదు. మరి కర్ణుడు ఎంతటి గొప్పవాడు, అయోనిజుడు, సూర్యుడి యొక్క పుత్రుడు. ఏమైంది? దుస్సాంగత్య ప్రభావం వల్ల, ఆ తిండి వల్ల భ్రష్టుడైపోయాడు, బుద్ధి భ్రష్టమైపోయింది. ఈవెన్ భీష్ముడు కూడా ఒప్పుకున్నాడు. తను నీతులు చెప్తుంటే ద్రౌపది నవ్విందట. ఏమైంది ఆనాడు సభలో నా ఉలవలు ఊడుస్తున్నప్పుడు అని ప్రశ్నించగా భీష్ముడు అంపశయ్య మీద కూడా ఉండి ఎంత శాంతంగా ఉన్నాడో తెలుసా, అమ్మ నేను చేసింది తప్పే, అందుకే ఆ రక్తం అంతా కూడా ఇప్పుడు కారుస్తున్నాను అని అంటాడు. కాబట్టి చూడండి, ఎప్పుడూ కూడా దుష్ట సాంగత్యం ఎవరింట్లో వాళ్ళింట్లో తినడం చేయరాదు అని చెప్తారు. ఎందుకంటే ఆ యొక్క భోజనంలో లేదా ఆ బట్టల్లో ఉండేటువంటి అభావము మనకు కూడా వస్తుంది అంటాడు. ఎందుకంటే ఒక సాధువు ఒకరింట్లో భోంచేసిన తర్వాత తను అక్కడ ఉండే ఒక చిన్న చెంబు లోపల పెట్టుకుని వెళ్ళిపోయినాడట. కొందరు వెళ్ళిన తర్వాత అతనికి ఎరుక కలిగి ఉన్నాడు కాబట్టి వచ్చి అడుగుతాడు, నాయన నువ్వు ఈరోజు నేను బియ్యం ఎక్కడైనా అడిగితే ఆయన వెళ్ళి కనుక్కొని వచ్చాడు. ఆ వ్యాపారి నాకు కాస్త దొంగతనంగా బియ్యం కొన్నానయ్యా, అవి నీకు ఇచ్చాను. చూడండి, ఆహారం అంతర్భూతంగా ఉండేటువంటి ఆ యొక్క దోషం మనసు కంటుతుందా లేదా, అంత జాగ్రత్తగా ఉండంటారు. అందుకే అన్నీ కూడా భక్తుడు ఎవరిని ఆశించకుండా తనకు తానుగా భిక్ష వృత్తి చేపట్టాలి అంటాడు. అలాగే పరీక్ష మహారాజు కూడా యుద్ధానికి వెళ్ళేటప్పుడు కిరీటం ఒకటి పెట్టుకుని వెళ్ళాడట. అది ఎవరిదంటే కంసుడిదట. తన ముత్తాతలు జయించినటువంటి ఆ ఉండేటువంటి యాగశాలకు వెళ్ళాడనమాట. చూసారా, అతనికి అభావం వచ్చింది. కనుక చూడండి, కస్మదేవాయ హవిష విధేయం అంటే నీ ఆర్జన, శ్రమ, సంగ్రహణ ఇవన్నీ ఎవరి కోసం? వీటన్నిటితోనూ ఏ దేవతను పూజించాలా? తన పనులన్నీ, తన సర్వస్వం ప్రభుని సంతోషపెట్టడానికే చేసేవాడే భక్తుడు. విభీషణుడు కూడా లంక నుండి శ్రీరామ దర్శనానికి వెళ్లే ముందు తను ఆ విధంగా సంకల్పించుకున్నాడు. అంటే ఏమిటి? శ్రమ, సంపాదన, భోగము తమ కోసమే ఉన్న చోట కామమే ఉంటుంది, భక్తి లేదు. అక్కడ భక్తి తన స్వార్థం అన్నింటినీ విడిచేస్తుంది అంటున్నాడు. అందుకే లంకను జయించిన తర్వాత లక్ష్మణుడు కూడా ఆశ్చర్యపోయాడట. బా, స్వర్ణమయం ఇక్కడే ఉందామని అనుకున్నాడట. అప్పుడు శ్రీరాముడు అంటాడు, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. ఏమిటి లక్షణం, ఏం మాట్లాడుతున్నావు అంటాడు. కాబట్టి చూడండి, మనం న్యాయార్జితత్వంతోనే మనం ప్రభువుకు సేవ చేయాలని ఒక వాదన కూడా ఉన్నది. దాని అర్థం అదే. భక్తి కామినీ కాదు, సుఖస్వార్థం దానికి లేవు. ఎందువల్ల? ఎందుకనగా దాని స్వరూపమే నిరోధము. నిరోధం అంటే అర్థం ఏమిటి? ఆపుట. చిత్తవృత్తిని ఆపటియే భక్తి యొక్క స్వరూపము అంటున్నారు. చిత్తవృత్తి నిరోధం యోగం అంటున్నారు. ఎవరినైనా బందీఖానలో పెడితే అది నిరోధం కాదు. ప్రవహించే నీరును ఆపి ఆనకట్ట కడితే అది నిరోధం. భక్తి మనస్సును ప్రవాహంలోని కొట్టుకుపోనివ్వదు, దానిలో మనస్సు ఆగిపోతుంది అంటాడు. ధర్మం చేస్తే ఫలంగా స్వర్గం లభిస్తుంది, కర్మ చేస్తే దానికి తగిన ఫలం లభిస్తుంది, యోగం చేస్తే దానికి తగిన ఫలం సమాధి వస్తుంది అంటాడు. ఈ మూడిటికి లెక్క ప్రకారం ఫలితం వస్తుంది. కానీ భక్తి, ధర్మ, కర్మ, యోగ, జ్ఞానం వీటన్నిటికీ విలక్షణమైంది. భక్తిలో భగవంతుని అనుగ్రహం ఉండాలి. సేవ చేస్తే నీ సేవను స్వీకరించాలి. సేవలో నిరోధం ఉంది. సేవ ప్రారంభిస్తే ఆ సేవ ఎంతసేపు చేయాలో నిశ్చయమైపోతుంది. ఇక అక్కడే ఆగిపోతావు. భగవంతుడు భక్తుని మనస్సు పరిపరి విధాల పోకుండా ఆపుతాడు. భగవంతునికి తన సేవకుని ఎట్లా ప్రవర్తించాలో తెలుసు. భక్తుడు భక్తి చేయడం మొదలు పెడితే భగవంతుడు రెండు విధాలుగా అతనిలో సంసారం పడకుండా ఆపుతాడట. అదే నిరోధం. ఒకటి, మంచి యజమాని తన సేవకుడు దురభ్యాసంలో పడకుండా చూసినట్లుగా కాపాడతాడు. భక్తిని కామినిగా కానివ్వడు. అతనిలో ఇంకొక కోరిక రానివ్వకుండా జాగ్రత్తగా చూస్తాడట. భక్తుడు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ అతని దృష్టి మళ్ళించినా అక్కడంతా భగవంతుడే కనిపిస్తాడు. జీవుని వెంట భక్తుని 14 సహచరులు ఉంటారంట. అదే జీవుని శుభాశుభ కర్మలు చూస్తూ ఉంటారట. సూర్యుడు, అగ్ని, ఆకాశము, వాయువు, ఇంద్రియములు, చంద్రుడు, సంధ్యాదినము, రాత్రి, దశలు, పృథ్వీ, జలము, కాలము మరియు ధర్మం ఇవన్నీ దేహదారు చేయు పనులకు సాక్షులు. ఈ విశ్వాసం ఉంటే తప్పులు చేయడానికి జంకుతామండి. నిజంగా సూర్యుడు సాక్షే కదా, మరి అది చూస్తున్నాడని భావన ఉంటే తప్పు చేస్తామండి. కాబట్టి భావన బలం లేదు మనకి. కాబట్టి భక్తునికి అన్నింటి ఎందును సర్వరూపుడకు భగవంతుడు గోచించును. ఇది భక్తి అంటే.
పై రూపాల్లో ఉన్న పరమాత్ముడు భక్తుని మనస్సు వికలమైనప్పుడు కనిపించి నిరోధిస్తాయట, అవన్నీ సహకరిస్తాయట. కాబట్టి భగవంతుని యొక్క వాక్కు, రూపము, స్పర్శ యొక్క అనుభవం భక్తుని కలుగుతుంది. శాంతిరేవ శాంతి శాంతి అని అనినప్పుడు అఖండ ఏకర స్వరూపంగా శాంతి లభించి భక్తుని మనసు సంసారం వైపు వెళ్లకుండా చేస్తుంది. పరమాత్మ యందు పరమప్రియమైన మూడు రూపాల ద్వారా కూడా నిరోధం కలుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే సఖుడు, పుత్రుడు, ప్రియుడు ఏకాంతంలో ఏదైనా అనుచిత కార్యం చేయబోతే స్నేహితుడి వల్లే వచ్చి, మిత్రమా ఎక్కడికి వెళ్తున్నావు, నన్ను కూడా తీసుకువెళ్ళు అంటాడు. భగవంతుడు పుత్రరూపంలో నిరోధిస్తాడు. ఒక పురుషుడు తన భార్యను కోపగించి ఇంట్లోంచి పొమ్మంటాడు. ఇప్పుడు భార్య బాధపడుతుంటే పిల్లవాడు తండ్రిని పట్టుకుని అమ్మను వెళ్ళమనుకు అని ఏడుస్తాడు. అప్పుడు తండ్రి శాంతిస్తాడు. చూడండి, ఈ విధంగా భగవంతుడు నిరోధిస్తాడని నారద మహర్షి ఇక్కడ చెప్పలేదు. భక్తి నిరోధ రూపాన చెప్పారు. భక్తిని నిరోధ రూపాన్ని చెప్పారు. హర్నాథ్ కూడా చూడండి, ఒకసారి అనుకూల్ చంద్ర 2 గ్లాసుల మంచినీళ్ళు తాగాడట. ఏది? భగవన్నామస్మరణ చేయకుండా. వెంటనే ఉత్తరం వచ్చిందంట, నాయన భగవన్నామస్మరణ చేయకుండా 2 గ్లాసులు మంచినీళ్ళు ఎందుకు తాగావు అని. చూడండి ఎట్లా గమనిస్తాడు అతను మన, అదే ఆప్యాయత. అలాగే ఒక అతను భక్తుడు ఏమైందంటే తాగుడు మానేశాడు. మానేసిన తర్వాత మళ్ళా ఎందుకో తాగాలని కొన్నాళ్ళకు బుడ్డి తీయగానే వెంటనే ప్రభు చెప్పాడు, ఎందుకయ్యా పారదుల ద్రవ్యాన్ని మళ్ళా తెచ్చుకుంటావు? చూసారా, ఆ విధంగా కాపాడతాడు. అదే భక్తి నిరోధ స్వరూపం అంటారు. భగవంతునికి బందీ అయిపోవడం నిరోధం. అతను పెట్టిన బీడీలను వివాహ కంకణం కంటే మిక్కుటంగా గౌరవించాలి. సమస్త కర్మలు భగవదర్పితంగా చేయుట. అప్పుడు మనసు ఎంత స్థిరంగా ఉంచుకోవాలో ఈ విషయమై చాలా బాగా చెప్పారు. మన లార్డ్ కూడా చూడండి ఎంత బాగా చెప్పాడు. Kusumahara అనేటువంటి నామమాలను మెడవేశాడట. ఇసుమంతా కూడా దాటనివ్వకుండా మనకు కాపుంచుతున్నాడంట. ఆ పాట చూడండి ఎంత బాగా రాస్తారు. ఎందుకంటే శ్రీ పెండ్యాల సీతారామయ్య గారు పాదములపై అతని యొక్క శిరస్సు పడి అతని యొక్క పాదములు పడ్డాయి. అందుకే అస్తమస్త యోగం ఉంటుంది ఒకటి. అంటే ఏమిటి, ఒక సాధువు కానీ ఒక యోగి కానీ ఒక భగవాన్ కానీ చేయి నీ మీద పెడితే నీకు అంత యోగమే. అది అస్తమస్తక యోగం అంటారు. హస్తాన్ని పెట్టడం మస్తకం మీద. అలాగే ఇతనికి పాదస్పర్శ పడింది ప్రభుహరనాథ్. అందుకే అతనికి లోపల అమృతధార స్రవించి రాశాడు. ఏం రాస్తాడు చూడండి, ఎంత బాగా రాస్తాడు. పాలింపగదోయి మమ్మ పరిపాలింపగదోయి, ఎంత బాగా చెప్తున్నాడు. పరిపాలించాలి, ఎట్లా పరిపాలించాలో కూడా చెప్తున్నాడు. మనం ఆ విధంగా మనం ప్రార్థన చేసినప్పుడు మనం ఆ విధంగా ఉండాలి కదా. ఆయన పరిపాలిస్తున్నాడు కదా, నాయకుడు కదా, ఆయన మాట వినద్దు. ఉన్న పాడితే సరిపోయిందా? భావంలోకి వెళ్ళాలి కదా నాన్న.
నీ లీలామయ ప్రేమవార్ధిలో తెలింపగదోయి, మౌనం చాలింపగదోయి, మమ్మ భోగలాలు శ్రమై చెడు త్రోవల పోయాడు మమ్మ మరలించి. చూడండి ఎంత శ్రమ పడుతున్నాడు. భోగల ఆలస్త అంట. చెడు త్రోవ అంటే జీవులను పెడత్రోవ పెట్టేది ఇదే, ప్రాపంచిక పరమార్థిక వాసన లేకపోవడం, ప్రాపంచిక వాసన లోపల ఉండుట. శ్రీ గోలోక మహారాసములు చేర్పగ మది కృపనించి. చూడండి, ఏ ప్రభు అయినా సరే గోలోకం గురించి తీసుకెళ్తాను అన్నాడు, ఒక్క అరనాథ్ అన్నాడు. ఏ అవతారం అని చూసుకోండి, ఈ ఉన్న అవతారాలు కూడా చూడండి. ఇక్కడ గొప్ప చెప్పడం చేస్తున్న వాళ్ళు తక్కువ పరచడం కాదు. ఏమిటి గోలోకాన్ని తీసుకెళ్తాను అన్నమాట, ఒక్కడే ఒక్కడే ఒక్కడే, ఆ దారి నాకు తెలుసు అంటున్నాడు. ఎంత హై ఎయిమ్తో వచ్చాడు చూడండి నా ప్రభు. పరమ ప్రభు అంటే కుర్మ ప్రభు అంటే ఇతనే. గోలోక మహారాసములో చేర్పక మది కృప నుంచి త్యాగపాఠం నేర్పుతున్నాడు మనకి. ఆయన ఏం చేశాడు అదే చెప్పాడు, ఏం చెప్పాడు అదే చేస్తున్నాడు. మమ్ము ఉపయోగింపగదోయి, ఈ క్రీడ సాగింపగదోయి, మమ్ము కుసుమహరాయను శుభనామాక్షర కుసుమమాల మెడవేచి. ఇందాక అక్కడ బేడీలు అన్నాడు, ఇక్కడ గొంతుకు వేశాడు. చూడండి, పతివై మమ్ములను అంటే ఏమిటి? మాయ ఎక్కడ ఉంటుందండి? గొంతు దగ్గర ఉంటుంది. గొంతు పిసుకుద్ది, దోషంతో విషం తాగుతాం, గొంతును పిలుకుద్దండి. అక్కడ తాళి ఉంది, మన భయం లేదయ్యా, ఏ భయం లేదు, ఇంకా ఆనందంగా ఉండండి, నో ఫియర్. ఎందుకంటే వెరీ నియర్ టు హిమ్. అక్కడ గొంతు పట్టుకుంటుందో అక్కడ తాళి ఉన్నది, తాళి చూసి పారిపోతుందయ్యా. హర్నాథ్ తాళి అంత గొప్పది. No fear my dear devotees, very near dear to him. ఎందుకంటే ఎంత బాగా చెప్తున్నాడు హరనాథ్. kusumahara నామ శుభనామాక్షర కుసుమమాల మెడవేచి ఇసుమంతయు నీ గీటు దాటి చననీయకుండా కాపుంచాడు. అబ్బాబాబాబాబాబా, ఏమిటి కాపు? kusumahara నామ శుభాక్షరములు. విసువక ప్రతి జన్మమున విడువక అని పెట్టండి, ఇంకా బాగుంటుంది. ప్రతి జన్మమున పతివై. అబ్బా, ఆయన పతి. మనం మరి ప్రేయసులు అయినప్పుడు ఆయన ప్రేమకు మనం ఎట్లా ఉండాలా? దాసులమై. అబ్బా, ప్రేమింపగదోయి, మమ్మలను కామింపగదోయి. కామించి కామించి మనం ప్రేమ పొందుతాం. ఆహా, ఆయన మనం కామిస్తాడు. ఆయన కామములో మనమంతా కూడా ఆయన ప్రేమలో మనకు తీర్చేటువంటి సుఖ దుఃఖములలో ఆయన ఏడుస్తున్నాడే. అటువంటి కామములు మనం అంతా కరిగిపోయి ప్రేమగా మారిపోతాం. మమ్ము పరిపాలింపకదోయి నీ శరీర శుభాంగములుగా. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆయన మన ప్రతి అన్నీ ఆయన శుభాంగములట. అబ్బబ్బా, మనం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా. అందుకే కూడా విమలమ్మతో అంటే శరీరం నీది కాదమ్మను కానీ పాపం జాగ్రత్తగా కూర్చునేదంట. ఈ శరీరం ఆయనది కాబట్టి, శుభాంగము కాబట్టి. నేర్చుకోవాలండి. భక్తులు ఎంత జాగ్రత్తగా వాళ్ళ యొక్క శరీరాన్ని ప్రభువుకి అర్పించి కాపాడుకున్నారు. నీదు శరీర శుభాంగములుగా మేము మమ్ముల భావించి నీ పరపాప పవహన కార్యక్రమం మా పాలును మాకిచ్చి. అబ్బాబాబాబాబా, అంటే ఇక్కడ అర్థం ఏమిటి? ఆయన అంటే మనమంతా కూడా అన్నం తెచ్చుకుంటాం, తలా అందరం కలిసి పిక్నిక్ వెళ్ళినప్పుడు అందరం కలిపేసి తింటే ఎవరిదేమిటో అర్థం కాదు. నీది నీకు ఇచ్చి కాదు, అంతా కలిపేసి అప్పుడు ఏం చేయాలా మనం తీసుకోండి, ఎవరిదో మనకు అర్థం కాదు. అంటే ఆయన కార్యక్రమం పాల్గొన్నట్లు, అంటే నీది నీకు ఇచ్చని కాదు, ఆయన పరపాప కార్యక్రమం మా పాలు అంటే నీవు భరించేదంటే మాకు కూడా ఒక భాగం ఇవ్వయ్యా, ఇది ప్రేమ. ఇలాంటి కోరమంటాడు. నీ కోసం కోరితే అది వరద నీరు కొట్టుకుపోతుంది, ఇతరుల కోసం కోరు, అబ్బా తొలకరి జిల్లా అన్నాడు. అందుకే మా పరిపాప వాహన కార్యక్రమం ఆవాలు మాకిచ్చి నీ దాసులమై బతికడి బుద్ధి ప్రసాదించవయ్యా. అబ్బా ఎంత బాగా కోరుతున్నాడు. సాధింపకదోయి పరిపాలింపకదోయి మా విధి. Kusumahara నీ కృపావృష్టి కురిసినేని మోకయతి కూడా పరమాత్మను వచించు. ఇదిగో మనలాంటి వాళ్ళే <laughs> కర్రపిల్ల చేత సజ్జం నేర్చుకుని పట్టిస్తా అంటే ఇదే కారణం. పంగున్ నీ లంఘయించు భయపడగా అవసరం ఏమి నాకు నీ ఎండ ఉండగా. అంటే ఏమిటి, కుంటివాడంటే నడవటం కాదు, కొండలు ఎక్కుతాడంట, కొండలు ఎక్కితే పడిపోతారు చూడండి అది. అందువల్ల అతను నాకు సదా అండగా ఉన్న భావం అంకురించిందా చాలు నీ జన్మధన్యం. Faith is God. అట్లా అనుభూతి పొందాలి. ఎన్నో కాపాడాడు. ఇంకా ప్రతివాడికి లీల చేసేది ఏంటండి, వాళ్ళు చేస్తే చాలా ఏమిటి. Kusumahara Kusumahara, ఈ యొక్క భావాన్ని గమనించండి, ఆ ప్రేమరసాన్ని అందించండి రా ప్రభు. Kusumahara మీ పాదాలకు దండం పెడతాను రా, ఎంత ప్రేమ లభించాడు. ఈ జన్మ వృధా చేసుకోడు, ఇటువంటి అవతారం రాదని మళ్ళా చెబుతున్నాడు. కాబట్టి ఈ జన్మలో ఎందుకు అనగడదు, మనసారా Kusumahara తాళి కట్టించుకోండి. ఆ విషం తాగవద్దు. విషం అంటే ఏమిటి, నామం మర్చిపోతే దోషులతో విషం తాగుతారన్నాడు. తాళి ఉన్నదిని గమనించండి. Kusumahara Kusumahara Kusumahara.